దేవుని నామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఒకటి రాజులు ఈ గ్రంథం గురించి మనం ఈరోజు తెలుసుకుందాము. పడుచువాని పాలన ప్రారంభం. రాజుల గ్రంథం అనగా మనకు గుర్తొచ్చేది మొదటిగా పడుచువాని పాలన ప్రారంభం. అసలు ఈ రాజుల గ్రంథాన్ని ఎవరు రాశారు, ఎప్పుడు రాశారు? ఈ రాజుల గ్రంథం రాసిన వారు యిర్మీయా మరియు ఎజ్రా, యెహెజ్కేలు. ఎప్పుడు రాశారు అనగా క్రీస్తు పూర్వం 916 సంవత్సరంలో. ఈ రాజుల గ్రంథంలో ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి అనగా 22. ఎన్ని వచనములు అనగా 816 వచనములు. ఇది ఎన్నో పుస్తకము అనగా 11వ పుస్తకము. ఇంకా 55 పుస్తకములు మిగిలి ఉన్నవి. దేవుని చిత్తమైతే అవి కూడా మీతో నేను పంచుకుంటాను. అసలు ఈ రాజుల గ్రంథంలో ఎవరు ముఖ్యమైన వ్యక్తులు? దావీదు మొదటిగా, తర్వాత దావీదు కుమారుడైన సొలొమోను, తర్వాత ఏలియా, ఆహాబు, యెజెబెలు. అసలు ఏది మూల వాక్యము రాజుల గ్రంథంలో? నా కట్టడలను విధులను అనుసరించి ఎడల నీ సంతతిలో ఒకడు ఇశ్రాయేలుల మీద సింహాసనాసీనుడై ఉండక మానడని నీ తండ్రి అయిన దావీదునకు నేను సెలవిచ్చి ఉన్నట్లు ఇశ్రాయేలుల మీద నీ సింహాసనమును చిరకాలము వరకు స్థిరపరచుదును. ఒకటి రాజుల గ్రంథము 9వ అధ్యాయము 4-5 వచనములు. అసలు ఈ రాజుల గ్రంథం ఎందుకు రాయాల్సి వచ్చింది, అసలు ఎందుకు రాశారు అనగా, దావీదు పరిపాలనలో శక్తివంతమైన రాజ్యముగా ఏర్పడిన ఇశ్రాయేలు దేశము ఏ విధంగా దేవుని మాటల్ని లెక్క చేయక అన్ని రాజుల చేతుల్లో పడి రెండు రాజ్యాలుగా విడిపోయింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, విడిపోయింది కనుక ఈ గ్రంథాన్ని వివరిస్తూ లిఖించబడింది, రాసి ఉన్నారు. అసలు ఈ రాజుల గ్రంథము ఏమి సూచిస్తుంది అనగా, దేవుని చేత ఎన్నుకోబడిన ఒక వ్యక్తి లేదా రాజ్యము దీవింపబడిన పిమ్మట ఆ దేవుడు నడిపించిన మార్గాన్ని విడిచిపెట్టి జీవిస్తే ఎదురయ్యే పరిస్థితులను గురించి, అలాగే 120 సంవత్సరాల కాలాన్ని గ్రంథము సూచిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అసలు ఈ రాజుల గ్రంథంలో ప్రత్యేకత ఏమిటి? ఒకటి, సొలొమోను పరిపాలనలో 40 సంవత్సరములు రాజ్యము సమృద్ధిగా కలిగి బలమైన రాజ్యముగా అవతరించింది. అన్ని రాజుల పరిపాలనలో 80 సంవత్సరాలు రాజ్యము విడిపోయి బలహీన రాజ్యముగా పాడైపోయింది. రెండవదిగా, ఆత్మీయ హీనత మరియు అవినీతి జీవితంలో నాశనానికి ప్రధాన కారణాలు అవుతాయి. మూడవదిగా, సొలొమోను రాజ్యాన్ని పరిపాలించడంలో కనపరిచిన జ్ఞానం మరియు తెలివితేటలలో ప్రభువైన యేసుక్రీస్తు కనిపిస్తాడు. నాలుగవదిగా, క్రీస్తు పూర్వం 931 సంవత్సరంలో ఇశ్రాయేలు రాజ్యం రెండు ముక్కలుగా అయ్యింది. ఒకటి ఉత్తర ఇశ్రాయేలు రాజ్యం 10 గోత్రాలు, దక్షిణ యూదా రాజ్యము రెండు గోత్రాలు. ఈ రెండు గోత్రాలు పరిపాలించినది ఎవరనగా యూదా మరియు బెన్యామీను. మరియు ఐదవదిగా ఒకటవ రాజుల గ్రంథంలో ముఖ్యమైన సంఘటనలు. ఇవి ముఖ్యమైన మరి సంఘటనలు ఏమనగా దావీదు మరణం, రెండవది సొలొమోను పరిపాలన, మూడవది రాజ్యము ముక్కలవడం, నాలుగవదిగా ఏలియా పరిచర్య. మొదటిగా పడుచువాని పాలన ప్రారంభం. రాజుల గ్రంథం 2వ అధ్యాయము 12వ వచనంలో తర్వాత మీరు గమనించండి, ప్రక్షాళన ప్రారంభం. ఇక్కడ అదోనియా చంపబడటం 2వ అధ్యాయం 25వ వచనము రిఫరెన్స్ కూడా మీకు చదువుతున్నాం ఇక్కడ, తర్వాత మీరు చదవండి. తర్వాత యోవాబు చంపబడటం 2వ అధ్యాయం 34వ వచనంలో చూడండి. షిమి చంపబడటం 2వ అధ్యాయము 44, 46 వచనములు. ఇక్కడ నుంచి ప్రార్థన ప్రారంభమవుతుంది. తర్వాత ప్రార్థన ప్రారంభమైన తర్వాత ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థనా మందిరం కూడా ప్రారంభం చేయబడుతుంది. తర్వాత పాపం ప్రారంభం, పతనం ప్రారంభం. అసలు ఈ గ్రంథ వివరణ అసలు ఏమిటనగా, దావీదునకు 10వ కుమారుడిగా సొలొమోను జన్మించాడు. అనగా దావీదు పాపం చేసిన బత్షెబకు పుట్టిన రెండో కుమారుడు ఈ సొలొమోను. దావీదు తాను బ్రతికి ఉన్న దినములలోనూ సొలొమోనుకు ధర్మశాస్త్రము బోధించి రాజుగా అభిషేకించాడు. మోషే, యెహోషువ మరియు సమూయేలు ఏ రీతిగా అయితే వారు చనిపోయే ముందు దేవుని గురించి, దేవుని ఉన్నత ప్రణాళికను గురించి బోధించారో, అదే రీతిగా దావీదు తన కుమారుడైన సొలొమోనుకు బోధించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యందు ఎలా భయభక్తులు కలిగి ఉండాలి, ధర్మశాస్త్రం అనుసరిస్తే వచ్చే ఆశీర్వాదములు ఏమిటి, ఇలా దావీదు అనేక విషయాల గురించి సొలొమోనుకు వివరిస్తూ తన అనుభవాలన్నింటినీ పాఠాలుగా తెలియజేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు తన 70వ సంవత్సరంలో వయసులో మరణించాడు. 1 రాజులు 2వ అధ్యాయం 10వ వచనంలో గమనించండి. దావీదు 30 సంవత్సరాల వయసులో రాజుగా పరిపాలన ప్రారంభించి తన 40వ సంవత్సరంలో పరిపాలనలో 7 సంవత్సరములు హెబ్రోనులోను, 33 సంవత్సరాలు యెరూషలేములోను, మొత్తం 40 సంవత్సరములు రాజుగా పరిపాలన చేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నెక్స్ట్ పార్ట్ 2లో తర్వాత నేను మీతో పంచుకుంటాను. God bless you.